రాము, ఈరోజు విడుదలయ్యావా? ఎలా ఉన్నావురా? ఎంత పెద్దవాడు అయ్యావురా? ఏం బాబు, ఇన్ని సంవత్సరాల్లో ఒక్కసారైనా నన్ను చూడాలనిపించలేదా? నీకోసం నేను ఎన్నిసార్లు జైలుకొచ్చాను, కావాలని నన్ను చూడదలుచుకోలేదుగా బాబు. ఆరోగ్యం బాగుందా నాయనా? ఏమిటి బాబు ఇది? నేను మాట్లాడుతూనే ఉన్నాను, నోరు తెరిచి నాతో మాట్లాడు బాబు.
మా నాన్న ఎవరమ్మా? చెప్పమ్మా, మా నాన్న ఎవరు?
ఇన్ని సంవత్సరాల తర్వాత వచ్చావు. నువ్వు చిన్న పిల్లాడిగా ఉన్నప్పుడు అడిగిన అదే ప్రశ్న మళ్ళీ ఇప్పుడు అడుగుతున్నావే. ఈ అమ్మ గురించి నీ మనసులో ధ్యాసే లేదా?
ఇన్ని సంవత్సరాలు నిన్ను తలుచుకుంటున్నందువల్లే మా నాన్న ఎవరని అదే ప్రశ్న తిరిగి అడుగుతున్నాను. ఇలా చూడమ్మా, అప్పుడు నేను చిన్నపిల్లాన్ని కనుక కొన్ని విషయాలు నా దగ్గర దాచిపెట్టి ఉండొచ్చు, కానీ ఇప్పుడు చెప్పకపోవడంలో అర్థం లేదు. చెప్పమ్మా, మా నాన్న ఎవరు?
చెప్తాను బాబు. మీ నాన్న గురించి తెలుసుకునే కంటే మీ మావయ్య గురించి ముందు తెలుసుకో. ఎందుకంటే ఆయనే మన కుటుంబానికి దైవం.
సీత, ఏమిటమ్మా ఇది ఏడుస్తున్నావు? రెండు రోజులుగా భోజనం చేయలేదట, ఎవరితోనూ మాట్లాడలేదట, ఏమైంది నీకు? చెప్పు సీత, ఏమైంది నీకు?
అన్నయ్య, నేనేమి చెప్పలేని స్థితిలో ఉన్నానన్నయ్య.
సీత, నీ అన్నయ్యని నాతో కూడా చెప్పలేవా?
చెప్తానన్నయ్య, నువ్వు నన్ను క్షమిస్తానంటే అంతా చెప్తాను.
ఏం సీత, నేను క్షమించలేనంత పెద్ద తప్పు చేశావా?
అవునన్నయ్య, పెళ్లి కాని ఆడపిల్ల చెయ్యకూడని తప్పు నేను చేశాను.
సీత,
నా శీలాన్ని నేను బలి చేసుకున్నాను.
సీత, ఈ భయంకరమైన మాట నాతో చెప్పడానికి నువ్వు ఇంకా బతికున్నావు.
కొట్టనయ్యా, కొట్టు. ఎత్తున చెంగు దూదించావు, కొట్టు. నువ్వు కొట్టడం వల్ల నా మనసులో ఉన్న భారం, వేదన కొంచెమైనా తగ్గుతాయి.
చిచ్చి, నిన్ను ముట్టుకుని చెయ్యి చేసుకోవడానికి సిగ్గుగా ఉంది. అది పాపం అనుకుంటున్నాను. అయ్యో, మన కుటుంబానికి తీరని కళంకం తెచ్చిపెట్టావే. నీ మీద ఎంత నమ్మకం పెట్టుకున్నానో అదంతా పాడు చేశావే.
పోనీ నిజం చెప్పు, ఎవరితో పరిచయం అయింది? ఎవరతను? ఎక్కడున్నాడు? అదైనా చెప్పు.
అన్నయ్య, ఒకరోజు వారిని కలుసుకున్నాను. ఆ తర్వాత నీళ్లు కావాలని అడుగుతూ ఇంట్లోకి వచ్చారు. ఇంట్లో అమ్మ లేదు. నా ఇష్టానికి వ్యతిరేకంగా నేనెంత చెప్పినా కూడా వినకుండా. అన్నయ్య, నాకు వారి ఊరు తెలీదు, పేరు తెలీదు.
ఊరు తెలీదు, పేరు తెలీదు. ఇది దారుణం కాదు, మహాదారుణం. నా జీవితంలో ఇటువంటి షాక్ నేను ఎన్నడూ తినలేదు. లేదు
బాబు,
అమ్మో.
ఎంత గౌరవంగా బ్రతికిన కుటుంబం, తల ఎత్తుకుని గర్వంగా బ్రతికే వాళ్ళు ఇప్పుడు తలవంపులు తెచ్చిపెట్టింది.
అమ్మ అంత మాట అన్న తర్వాత నేను బ్రతకదలుచుకోలేదు. ఆత్మహత్య చేసుకోవాలనుకున్నాను. మీ మావయ్య నన్ను ఆపు చేసి నాకు నచ్చ చెప్పి తిరిగి తీసుకొచ్చాడు. ఆ తర్వాత కొన్నాకు.